సామాన్యుడు ప్రశ్నించాలి. సామాన్యుని జీవితంతో ముడిపడి ఉంది. ఇవాళ సమస్య దేశ సరిహద్దులకు వచ్చిన ప్రమాదం ఏం లేదు అమ్మగారు, గుర్తుపెట్టుకోండి. మొత్తం ప్రపంచం చూసింది ఆపరేషన్ సింధూర్లో ఈ దేశం త్రివిధ దళాల యొక్క శక్తి ఏంది, మనం అనుకుంటే ఎంత మైన్యూట్గా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత టైమింగ్ తోటి ఎక్కడ కొట్టాలనో, ఎట్లా కొట్టాలనో, ఎట్లా కొడతామో చేసి చూపెట్టినాం. ఇలా అమెరికాకు మనమంటే భయం పుట్టుకుంది, ప్రపంచ దేశాలకు మనమంటే భయం పుట్టుకుంది. దేశ సరిహద్దులకు వచ్చిన నష్టమేం లేదు. భారత్ తేరే తుకుడే ఉంగే తుకుడే ఉంగే ఇన్షా అల్లా అనేటువంటి శక్తులు ఈ దేశంలో ఉన్నాయి.
దేశంలో ఉంది.
భారతదేశాన్ని నాశనం చేస్తామన్నటువంటి శక్తులు యూనివర్సిటీలలో ఉన్నాయి. భారతదేశం యొక్క వినాశనాన్ని కోరుకుంటాము, భారత్ను దారులు ఇస్లాం చేస్తాము 2047 వరకు అనేటువంటి శక్తులు మన మధ్యన ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని మేము మాకొద్దు, ఈ దేశంలో షరియత్ లా చేస్తాం అనేటువంటి శక్తులు మన కళ్ళ ముందర తిరుగుతున్నాయి. 15 నిమిషాలు టైం ఇస్తే హిందువులను ఊచకోత కోస్తా అన్నటువంటి శక్తులు ఈ భాగ్యనగరం లోపల ఉన్నాయి. అరే మేము బయటికి వెళితే మీకు గల్లీలు సరిపోరా అని మొన్న ఒక ఎంఐఎం నేత మాట్లాడిండు.